పిల్లల, పావురం గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకుంటున్నాం. పావురం దేవుడు ఏర్పరచుకున్న జీవులలో ఒకటి. ఎందుకు పావురాన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు అంటే, పావురము నమ్మకమైనది, రెండు పరిశుద్ధమైనది, మూడు చెప్పలేదు, రైట్. మూడవది పావురంలో ఉన్న మూడవ గుణం ఏమిటంటే, చూడండి దేవుని వాక్యాన్ని చదువుకుందాము పిల్లరా. మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వచనం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చదువుకుంటే యేసు ప్రభువారు చెప్పిన మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మను పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులను పావురము వలె నిష్కపటులై ఉండుడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పిల్లరా, పావురానికున్న మూడవ గుణం ఏమిటి అంటే అది నిష్కపటమైనది. చెప్పండి ఏంటండి, నిష్కపటం అంటే అర్థం ఏంటి? కపటము లేనిది. ఏమండి, ఆ పావురంలో ఎటువంటి కపటము లేనిది. దేవుని బిడ్డలారా, పావురము ఎప్పుడు కూడా నిష్కపటమైనదిగా ఉంది కనుక నిష్కపటమైనది దేవునికి బలి ఇవ్వాలి, కపటము లేనిది దేవునికి బలి ఇవ్వాలి, డాగు లేనిది దేవునికి బలి ఇవ్వాలి, ముడత లేనిది దేవునికి బలి ఇవ్వాలి. కనుక దేవునికి బలి అర్పించే బలి పశువులలో, బలి జీవులలో ఏ జీవిని దేవునికి బలి ఇవ్వాలి అంటే నిష్కపటమైన జీవులను. అంటే పావురములో ఉన్న గుణము ఏంటంటే నిష్కపటమైనది. హల్లెలూయా. ఏంటండి నిష్కపటమైనది. దేవుని బిడ్డలారా, పావురము ఎలా అయితే నిష్కపటమైనదో మనం ఆరాధించే దేవుడు కూడా ఎలాంటి వాడండి? నిష్కపటమైన వాడు. ఆయనలో ఏ కపటము లేదు. అదే విషయాన్ని పేతురు గారు చెప్తాడు కదా, చూడండి. పేతురు గారు ఆ మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము, మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చదువుకుందాం. చూసారా? ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదరపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారి గురించి పేతురు గారు చెప్తున్న అద్భుతమైన విషయం ఏమిటి? ఆ విషయం అంటే ఆయనలో ఏ పాపము లేదు. మనం రాత్రి చెప్పుకున్నాం కదా, అన్ని జీవులలో చేదు కట్టు ఉంది కానీ పావురంలో మాత్రం చేదు కట్టు లేదు. అంటే చేదు అంటే పాపము లేదు. మనుషులందరిలో పాపము ఉంది కానీ యేసు ప్రభువారిలో ఏమి లేదండి, పాపము లేదు కదా. పేతురు గారు అది చెప్తున్నాడు, ఆయనలో పాపము లేదు, బాగానే ఉంది. రెండవది ఏంటి తెలుసా? ఆయనలో ఏ కపటము. ఏమండి, మనుషుల్లో ఎంత కపటం అండి, మనుషులు ఎంత నటిస్తారండి, మనుషులు మరి నమ్మించి గొంతు కోస్తారండి. కానీ పిల్లరా, యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితంలో ఆయన ఎప్పుడూ కూడా కపటముగా మాట్లాడేవాడు కాదు, ఆయన నిష్కపటమైన వాడు. హల్లెలూయా. అందుకని పిల్లరా, దేవుని పిల్లలు కూడా మనము ఎలా ఉండాలి? నిష్కపటులై ఉండాలి. ఎలా ఉండాలి? ఏ విషయాల్లో మనం నిష్కపటులై ఉండాలి అంటే చూడండి, యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము, యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుదాం. కాబట్టి మీరు యెహోవా యందు భయభక్తులు గలవారై, చూడండి, ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరులు నది అద్దరిని ఐగుప్తులోను సేవించిన దేవతలను తొలగద్రోసి యెహోవానే సేవించుడి అంటున్నాడు. దేవుని బిడ్డలు గమనించండి, యెహోషువ గారు ఇశ్రాయేలు ప్రజలు చెప్తున్న మాట ఏమని అంటే, మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండండి, నెంబర్ 1. రెండవది, ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించాలి అన్నాడు. అంటే దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చే ప్రతి వారు కూడా చెప్పండి, కపటము లేని వారిగా దేవుణ్ణి ఆరాధించాలట, సత్యముగా ఆరాధించాలట. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, చాలామంది భక్తి లడాయి భక్తి, బడాయి భక్తి. అమ్మా ఏ భక్తి చెప్పండి? లడాయి భక్తి, బడాయి భక్తి. చాలామంది భక్తి కపటముగాను యుక్తిగాను చేస్తూ ఉంటారు. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుని సేవించే వారు ఎలాగ ఉండాలి, దేవుని సేవించే వారి పరిస్థితి ఎలా ఉండాలి అంటే యెహోషువ గారు అంటున్నాడు, మనము దేవుని సేవించాలన్నప్పుడు దేవునితో భయభక్తులు కలిగి ఉండడం మొదటిదైతే, రెండవది నిష్కపటముగాను సత్యముగాను దేవుని సేవించాలి. అందుకని యేసు ప్రభు వారు యోహాను సువార్తలో 4వ అధ్యాయంలో అంటాడు, ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. చూసారా దేవుని బిడ్డలారా, మనం ఆరాధించేటప్పుడు మన ఆరాధనలో ఏం కనపడకూడదు అంటే నిష్కపటమైన జీవితం కలిగి ఉండాలి. కపటం అనేది ఉండకూడదు. ఈ రోజున సౌండ్ తగ్గిపోతుంది. ఈ రోజున చాలామంది జీవితాల్లో మనం చూస్తున్నది ఏమిటంటే కపటము. చెప్పండి, ఏం చేస్తున్నామండి? కపటం. కపటంగా భక్తి చేయడం, కపటంగా ప్రార్థన చేయడం. ఎవడి కపట ప్రార్థన గురించి బైబిల్లో యేసు ప్రభు వారు ఒక స్థలంలో ప్రస్తావన చేశాడు. సుంకరి పరిసయ్యుడు. చెప్పండి, సుంకరి చేసిన ప్రార్థన గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటే 18వ అధ్యాయము, లూకా సువార్త 18వ అధ్యాయము 13వ వచనం. సుంకరి ఎలా ప్రార్థన చేస్తున్నాడు? దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కళ్ళెత్తుటకైనను ధైర్యము చాలక పాపినైన నన్ను కరుణించమని ప్రార్థన చేశాడు. కపటంగా ప్రార్థన చేసిన ఈ పరిసయ్యుడు ఎలా ప్రార్థన చేస్తున్నాడు? పరిసయ్యుడు నిలవబడి, నేను చోరుడును, అన్యాయస్తుడను, వ్యభిచారిని, ఇతరుల వల్లైనా వాణ్ణిగా ఉండలేదు, అలా ఉండలేనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను, వారానికి 2 వారాలు ఉపవాసం ఉంటున్నాను, నా సంపాదన అంతట్లో దశమ భాగం ఇస్తున్నాను అని తనలో తాను అంటే ఏ ప్రార్థన ఇది? కపటంతో చేసిన ప్రార్థన. ఏమండి, యేసు ప్రభు వారు ఏం చెప్పాడు? నువ్వు ఏ ధర్మం చేసినా, ఏ కానుకిచ్చినా కుడి చేయితో ఇస్తే ఎడం చేతికి తెలియకూడదు, ఎడం చేతితో ఇస్తే కుడి చేతికి తెలియకూడదు. ఈడేమని ప్రార్థన చేస్తున్నాడు? నేను దొంగోని కాదు, నేను దొంగోని కాదు, నేను అన్యాయస్తుని కాదు, నేను వ్యభిచారిని కాదు. ఏమన్నాడండి? నేను దొంగోని కాదు, నేను అన్యాయస్తుని కాదు, నేను వ్యభిచారిని కాదు, ఇంకా ఇతరులు లాంటి కాదు, నేను ఆడికి లాంటి కాదు, ఈడికి లాంటి కాదు. ఎవడి ప్రార్థనలో ఆడు కూడా వెతుకు, ఈడు కూడా వెతుకు.
ఎప్పుడు కూడా పిల్లరా, మనము వాళ్ళ గురించి ఏళ్ళలాంటి కాదు, వాళ్ళలాంటి కాదు అనే ప్రార్థన మన జీవితంలో చేయకూడదు. ఇలాంటిది కపటంతో చేసే ప్రార్థన. పరిసయ్యుని ప్రార్థనకి సుంకరి ప్రార్థనకి ఎంత తేడా ఉంది? సుంకరేమో రొమ్ము కొట్టుకుంటున్నాడు, పరిసయ్యుడేమో చెప్పండి వెర్రవీగి మాట్లాడుతున్నాడు. వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటున్నాను, నా రాబడంతట్లో దశభాగము నేను ఇస్తున్నాను అని చెప్పి గర్వంతో ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుని సేవించే ప్రతి వాడు కూడా ఎలా ఉండాలి అంటే, పావురం ఎలా అయితే నిష్కపటంగా ఉందో అలాగే మనము కూడా దేవుని ఆరాధించే విషయంలో నిష్కపటులై ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండవది, ఏ విషయంలో నిష్కపటులై ఉండాలి మనము? ఏ విషయంలో నిష్కపటులుగా ఉండాలి మనము అంటే, అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తున్నట్లయితే, వారు పేతురును యోహాను మధ్య నిలవబడి, ఏ బలము చేత ఏ నామమును బట్టి దీనిని చేసితిరని అడుగగా, పేతురు పరిశుద్ధాత్మతో నిండి ఉన్నవాడై, ప్రజలు అధికారులారా, ఆ దుర్బలునికి చేయబడిన ఉపకారము గూర్చి వాడు దేని వల్ల స్వస్థత పొందినని నేడు మిమ్మల్ని విమర్శించుచున్నారు కనుక దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ సారాంశం అంతా మనకి అవసరం లేదు. కానీ దేవుని బిడ్డలారా, ఇక్కడ అపోస్తులైన పేతురు గారు ఒక అద్భుతం చేశాడు. ఏంటి అద్భుతం అంటే, శృంగారమనే దేవాలయం దగ్గర ఆ కుంటివాడైన వ్యక్తిని బాగు చేశాడు. ఈ బాగు చేయడము అక్కడున్న యాజకులకు, అక్కడున్న సద్దుకైలకు, అక్కడున్న శాస్త్రులకు, పరిసయ్యులకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది. దేవుని బిడ్డలారా, అతడు పేతురు గారు చేసిన పని హృదయపూర్వకంగా చేశాడు. కానీ లాభమాశించి కానీ ఏదో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుందామని కానీ చేయలేదు కదా. అందుచేత పిల్లరా, ఇక్కడ ఈ అధికారులు అడుగుతున్న ప్రశ్నకు పేతురు గారు సమాధానం చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, నజరేయుడైన యేసు క్రీస్తు నామమున వీడు బాగుపడ్డాడు తప్ప నాలో ఏమీ లేదు అన్నాడు. నేను పేరు కొరకు చేయలేదు, యేసుక్రీస్తు ప్రభు వారే ఇతన్ని బాగు చేశాడని అతడు నిష్కపటమైన హృదయముతో ఆ పెద్దలకు సమాధానం చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఈరోజున మనము నిష్కపటమైన హృదయం కలిగి ఉండాలి. రెండవది, నిష్కపటమైన ఆ ఆరాధన దేవునికి మనం చేయవలసిన వారమే ఉన్నాము. హల్లెలూయా, హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రికలో కూడా ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. మూడవదిగా రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక ఏ విషయంలో మనము నిష్కపటులై ఉండాలి అంటే, మొదటిది దేవుని సేవించడంలో మనము నిష్కపటంగా దేవుని సేవించాలి, నెంబర్ 1. దేవుని కొరకు మాట్లాడేటప్పుడు, దేవుని కొరకు ఏదైనా చేసేటప్పుడు నిష్కపటమైన హృదయంతో మనం దేవుని కొరకు ఏదైనా చేయాలి, అది నెంబర్ 2. నెంబర్ 3 గురించి మనం ఆలోచన చేస్తే, పౌలు గారు రోమా పత్రికలో రోమా సంఘానికి చెప్తూ ఆయన అంటున్నాడు, మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. హల్లెలూయా. ఎలా ఉండాలట? మీ ప్రేమ నిష్కపటమై ఉండాలి. మీ ప్రేమలో కళంకం ఉండకూడదు, మీ ప్రేమలో మచ్చరం ఉండకూడదు. మీ ప్రేమ ఎలాంటిదంటే కళంకము లేని ప్రేమ కలిగి ఉండాలి అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, కొరింథీ సంఘములో ఏమంటే సంఘస్థులు ఎలా ఉన్నారంటే నిష్కపటమైన ప్రేమతో ఉన్నారు. అలాగే రోమీ సంఘములో ఉన్న ప్రజలకు పౌలు గారు చెప్తున్నాడు, మీ ప్రేమ ఎలా ఉండాలి అంటే నిష్కపటముగా ఉండాలి. కపటము లేని ప్రేమ ఎలాంటిదో తెలుసా? కపటంతో ఉండే ప్రేమ ఎలాంటిదో తెలుసా? కపటంతో ఉండే ప్రేమ పెదాల మీద పప్పులు కాలుతుంది. అర్థమైందా? కపటంతో ఉండే ప్రేమ పెదాల మీద పప్పులు కాలుతుంది. నిష్కపటంగా ఉండే ప్రేమ పెనం మీద పప్పులు కాలుతుంది. ప్రవర్తిస్తూ ఉంటారు కదండి.
హల్లెలూయా.
కాబట్టి పిల్లరా, ఇప్పుడు రోమా సంఘం ఎలాంటిది అంటే కపటంతో ఉంది కనుక రోమీయులకు సంఘానికి పేతురు గారు హెచ్చరిక చేస్తున్నాడు. ఏమని? మీ ప్రేమ నిష్కపటమై ఉండాలి అని హెచ్చరిక చేస్తుంటే కొరింథీ సంఘానికి అలా హెచ్చరిక చేయట్లేదు. ఎందుకంటే కొరింథీ సంఘము నిష్కపటమైన సంఘంగా ఉంది, దేవుడి కపటం లేని సంఘముగా ఉన్నది. చూడండి, రెండవ కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 6వ వచనం చదువుదాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 6వ వచనం చూడండి. పవిత్రతతోను జ్ఞానముతోను దీర్ఘశాంతముతోను దయతోను పరిశుద్ధాత్మ వలనను నిష్కపటమైన ప్రేమతోను. హల్లెలూయా. ఈ సంఘము ఎలాగ ఉన్నదో చూడండి. దేవుని సంఘం ఎలా ఉంది? పవిత్రత కలిగి ఉంది, జ్ఞానము కలిగి ఉంది, దీర్ఘశాంతము కలిగి ఉంది, దయాలు కలిగి ఉంది, పరిశుద్ధాత్మ వలనను నిష్కపటమైన ప్రేమ కలిగి ఉంది.
హల్లెలూయా. ఏం కలిగి ఉందండి? నిష్కపటమైన ప్రేమ కలిగి ఉంది. ఈరోజు దేవుని బిడ్డలారా, పావురంలో మనం చూసేది ఏంటంటే నిష్కపటమైన స్వభావాన్ని పావురంలో మనం చూస్తున్నాము. దేవుని బిడ్డలు కూడా ఏ ప్రేమ ఉండాలట? నిష్కపటమైన వారిగా ఉండాలి. కపటం లేని వారిగా మనము కనిపించాలి, కపటంతో ఉండేవారిగా కాదు. కనుక దేవుని బిడ్డలారా, ఏ విషయంలో మనము నిష్కపటులై ఉండాలి అంటే దేవుణ్ణి ఆరాధించుటలో, దేవుని సేవించుటలో మనం నిష్కపటులై ఉండాలి, నెంబర్ 1. రెండవది, మనము దేవుని పరిచర్య చేయటంలో, దేవుని సేవ చేయటంలో నిష్కపటమైన హృదయం కలిగి ఉండాలి, నెంబర్ 2. నెంబర్ 3, మనము దేవుణ్ణి ప్రేమించడంలో, సమాజాన్ని ప్రేమించడంలో, సంఘాన్ని ప్రేమించడంలో ఏ కలిగి ఉండాలి అంటే నిష్కపటమైన ప్రేమ కలిగి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నాలుగవది మనం చూసినట్లయితే పిల్లరా, నాలుగవది మనం ఆలోచన చేద్దాం. రెండవ తిమోతి పత్రిక, రెండవ తిమోతి పత్రిక చూడండి, మొదటి అధ్యాయము 3 నుండి 5 వచనాలు మనం చదివినట్లయితే ఇక్కడ పిల్లరా ఒక విషయాన్ని ఆ పౌలు గారు తిమోతికి వివరిస్తున్నాడు. ఏమిటా విషయం అంటే, నా ప్రార్థన యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు నీ కన్నీళ్లను తలంచుకొని నాకు సంపూర్ణానందము కలుగుటకై నిన్ను చూడవలని రేయింబగలు అపేక్షించుచు. చూడండి, నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకుని. ఏ విశ్వాసము చెప్పండి? ఏ విశ్వాసము? నిష్కపటమైన విశ్వాసము. అంటే పిల్లరా, విశ్వాసములో కూడా ఏముండకూడదు? కపటం ఉండకూడదు. చెప్పండి, విశ్వాసంలో కూడా ఏముండకూడదు? కపటం ఉండకూడదు. కాబట్టి పిల్లరా, విశ్వాసములో కపటం ఉండకూడదు. కాబట్టి నీ ఎడల నేను నిష్కపటమైన విశ్వాసం కలిగి ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. రక్షణ పొందిన తర్వాత మనము కనపరచవలసింది ఏంటి తెలుసా? నిష్కపటమైన చెప్పండి విశ్వాసం. మనం చూపించవలసింది ఏమిటంటే నిష్కపటమైన విశ్వాసం. దేవుని బిడ్డలారా, మన విశ్వాసములో ఎటువంటి కపటం అనేది ఉండకూడదు. దేవుని వాక్యలో మాట ఉంది, కొంతమంది అంట కపట సహోదరులు ఉన్నారట. కపట సహోదరుల వల్ల సంఘానికి హాని కలుగుతుంది, కానీ నిష్కపటమైన సహోదరుల వల్ల సంఘానికి ప్రయోజనం కలుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఏ విషయంలో మనము నిష్కపటులై ఉండాలి అంటే విశ్వాస విషయంలో మనం ఏం చేయాలట? నిష్కపటులై ఉండాలి అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాము. హల్లెలూయా.
ఐదవది ఏంటంటే చూడండి, ఐదవది ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 11వ వచనాన్ని మనం చదువుదాం. మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినది అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రము కలుగునట్లు. ఎక్కడి నుంచి జాగ్రత్తగా వినాలి మీరు. మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలముతో నిండుకొనిన వారై, చూడండి, క్రీస్తు దినమునకు నిష్కపటులై నిర్దోషులను కావాలని ప్రార్థించుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ ఐదవ మాట ఏమిటంటే దేవుని రాకడ కొరకు కూడా మనం ఎలా ఉండాలట? నిష్కపటులుగా ఉండాలి, నిర్దోషులుగా ఉండాలి. ఎలా ఉండాలి చెప్పండి? ఎలా ఉండాలి? నిష్కపటులుగా ఉండాలి, నిర్దోషులుగా ఉండాలి. ఎందుకంటే నిర్దోషులుగా లేక దోషులుగా ఉంటే పరలోకంలోకి వెళ్ళలేము, కపటముగా ఉన్నవారిగా ఉంటే పరలోకానికి వెళ్ళలేము. కనుక అదే విషయాన్ని పౌలు అంటున్నాడు, దేవుని రాకడ వరకు కూడా, దేవుని రాజ్యం వరకు కూడా మీరు ఎలా ఉండాలో తెలుసా? నిష్కపటమైగా ఉండాలి, కపటము లేని వారిగా ఉండాలి. ఈరోజు దేవుని బిడ్డలారా, సంఘములో ఎక్కువ మనం చూస్తున్నది ఏమిటో తెలుసా? వేషధారులు ఎక్కువ చూస్తున్నాం, కపటము కలిగిన వాళ్ళు ఎక్కువ చూస్తున్నాం, మోసదారులు ఎక్కువ చూస్తున్నాం, అక్రమ చేయ వాళ్ళు ఎక్కువ చూస్తున్నాము, అన్యాయం చేయ వాళ్ళు ఎక్కువ చూస్తున్నాము. ఈరోజు రాత్రి దేవుని బిడ్డలారా, పావురాన్ని దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు అంటే పావురంలో ఉన్న గుణం ఏంటో తెలుసా? నిష్కళంకమైనది. హల్లెలూయా, హల్లెలూయా. ఏదండి? నిష్కళంకమైనది. కనుక ఈ రాత్రి దేవుని బిడ్డలారా, మనము దహన బలి అర్పించి జీవులలో మొట్టమొదటి ఏంటి చెప్పండి? ఎద్దు, 2 మేక, 3 గొర్రె, 4 గోవా, 5 పావురము. పావురంలో ఎన్ని లక్షణాలు చూసాము? 1 నమ్మకమైనది, 2 పరిశుద్ధమైనది, 3 నిష్కళంకమైనది. ఈరోజు నా దేవుడు నిష్కళంకమైన వాడుగా ఉన్నాడు కనుక మనము కూడా దేవుని సన్నిధిలో మనం ఎలా ఉండాలి? నిష్కపటులై ఉంటూ దేవుని రాజ్యానికి, దేవుని రాకడకు మనము సిద్ధమగుదుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తల ఉంచండి. ప్రేమ కనికరములు మా తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాము. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమించుచున్న మా పరలోకపు తండ్రి, ఎన్నికలైన వాళ్ళము, దౌర్భాగ్యము, నీచులము, ప్రభువా అని పిలవటానికి కూడా యోగ్యత లేని మాకు దేవా నీతో కలిసి ఉండే గొప్ప భాగ్యాన్ని, నీతో కలిసి ఉండే గొప్ప నాయనా సహవాసాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం. మమ్మలను పరిశుద్ధులుగా మార్చాలని, పవిత్రులుగా చేయాలని, దేవా, దహన బలిని మీరు ఏర్పాటు చేశారు నాయన. పాపముల కొరకు ప్రాయశ్చిత్తం చేయడానికి 5 జీవరాశులను ఎన్నుకున్నారు ప్రభువా. 5 జీవరాశులు ఆఖరి జీవరాశి.